మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ లయన్స్ క్లబ్ లో ఒక సేవా కార్యక్రమాన్ని పేద ప్రజానికానికి కానీ గ్రామాల్లో ఉండే ప్రజలకు వైద్యపరంగా సేవలు అందించాలనే ఒక మంచి ఆలోచనతోని ముందుకు వచ్చినటువంటి ఈ రాష్ట్రంలో ఈ లయన్స్ క్లబ్ కు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉన్నటువంటి లయన్స్ క్లబ్ ఇది. మరి అంత గొప్ప లయన్స్ క్లబ్ యొక్క ఆధ్వర్యంలో పట మా Dharmapuri గ్రామానికి సంబంధించిన పెద్దలందరూ కూడా పేరు పేరున చాలా మంది పెద్దలు ఉన్నారు. వారందరూ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, ఒక శాసనసభ్యుడిగా మనస్ఫూర్తిగా వారికి నేను అభినందన తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే పెద్ద మనసుతోని ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంత ప్రజలకు వైద్య సౌకర్యాన్ని అందజేస్తూ, అదేవిధంగా రేకుర్తి దగ్గర ఉన్నటువంటి ఏదైతే కంటి హాస్పిటల్ లోపల ఇక్కడ నుంచి వెహికల్ పెట్టి వెహికల్ ద్వారా అక్కడికి తీసుకెళ్లి ఆపరేషన్ చేయించి తిరిగి ఆపరేషన్ అయిన తర్వాత వారు తీసుకొచ్చి వారి యొక్క సొంత గ్రామాల్లో ట్రాన్స్పోర్ట్ ద్వారా వాళ్ళని ఆ యొక్క గ్రామాల్లో వాళ్ళని కూడా తిరిగి ఇంటికి చేర్చే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళు ఎంతో కష్టపడి ఆలోచన చేస్తున్నారు. వారందరూ కూడా నేను శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్గా మీరందరి లయన్స్ క్లబ్ సంబంధించిన సభ్యులందరూ ఏది కోరినా మీకు అన్ని విధాలా నేను అండగా ఉంటా అన్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ చాలా వందలాది మంది ప్రజలు రావడం జరిగింది. మరి ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఈ వైద్యకు సంబంధించినటువంటి ఏదైతే కంటి పరంగా ఉన్నటువంటి వైద్య సౌకర్యాన్ని ప్రజలందరూ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వైద్య పరంగా మీరు ఏదైతే మంచి ఆలోచన చేస్తున్నారు లయన్స్ క్లబ్ వారికి, మరి వారికి ముందు ముందు కూడా ఇదే విధంగా ఇంకా ఇతరకు సంబంధించిన వైద్య పరంగా కూడా సేవలు అందించే విధంగా ముందుకు రావాలని చెప్పి ఆ లయన్స్ క్లబ్ పెద్దలందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా స్నేహితులు లయన్స్ క్లబ్ లో సభ్యులుగా ఉన్నారు, వారు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రభుత్వ పరంగా మీరు మా వైపు నుంచి మీకు ఏం సాయం కోరినా కూడా ప్రభుత్వ ప్రతినిధిగా నేను నా బాధ్యతగా నిర్వర్తిస్తానన్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు Dharmapuri లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కంటి పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. నేత్ర శిబిరం ఏంటంటే ఇక్కడ మా నుంచి ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ నుండి ఒకవేళ ఆపరేషన్ ద్వారా గిట్ట చేయించుకునేది ఉన్నట్టయితే రేకుర్తి హాస్పిటల్ రిఫర్ చేసి మా రేకుర్తి హాస్పిటల్ వాళ్ళ బస్ ద్వారా, మా లయన్స్ క్లబ్ బస్ ద్వారానే వాళ్ళ రేకుర్తి హాస్పిటల్ తీసుకుపోయి మళ్ళీ ఆపరేషన్ తదనంతరం Dharmapuri కి తీసుకొచ్చి చేయడం జరుగుతుంది. మా లయన్స్ క్లబ్ తరఫున ఇప్పటికి కూడా మేము చాలా సార్లు ఈ నేత్ర శిబిరం పెట్టినాం. చాలా బ్రహ్మాండంగా సక్సెస్ గా ఉంది. ఇప్పటి వరకు 800 ఆపరేషన్లు లయన్స్ క్లబ్ ద్వారా చేయడం జరిగింది. ఈ రోజు కూడా చాలా మంచి స్పందన ఉంది. ఇప్పటి వరకు 100 120 ఓపీల దాకా చేసినాం. డాక్టర్ గారు కూడా లోపలనే ఉన్నారు. ఖచ్చితంగా ఈ రోజు కూడా ఒక 50 నుంచి 60 మందిని నేత్ర వైద్య పరీక్షలకి వాళ్ళు తీసుకున్నాక తర్వాత వాళ్ళకి ఆపరేషన్ పరంగా కూడా మన కరీంనగర్ తీసుకెళ్ళడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా కరీంనగర్ వెళ్ళి మళ్ళీ రేపు తదనంతరం రేపు Dharmapuri రావడం జరుగుతుంది.
గత 10 సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా అనేక ఉచిత నేత్ర వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు స్థానిక బ్రాహ్మణ సంఘాల్లో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క నేత్ర వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. మొదటి విడతగా 35 మందిని రేకుర్తి కంటి ఆసుపత్రికి పంపించి వారికి ఉచితంగా నేత్ర శస్త్రచికిత్సలు జరిపించి తిరిగి వాళ్ళను ధర్మపురిలో చేర్చడం జరుగుతుంది. ఉచితంగానే చేయడం జరుగుతుంది. కనుక ఈ యొక్క అవకాశాన్ని ప్రజలు సద్వినియోగపరుచుకుంటున్నారు. సర్వేంద్రియానం నయనం ప్రధానం కనుక సుమారు 20,000 విలువ గల ఆపరేషన్ ను మన లయన్స్ క్లబ్ Dharmapuri వారు రేకుర్తి హాస్పిటల్ సహకారంతో ఉచితంగా చేయడం జరుగుతుంది. కనుక ఇది పేద ప్రజలకు ఎంతగా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి అందరూ ఉపయోగించుకుంటున్నారు. చాలా వరకు ఇలా సక్సెస్ రేట్ కూడా ఎక్కువ ఉంది కనుక ఈ యొక్క ఆపరేషన్, ఈ యొక్క నేత్ర శిబిరానికి విశేష స్పందన లభించిందని తెలియజేస్తుంది.
మన Dharmapuri లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చాలా సంవత్సరాల నుండి ఈ ఉచిత కంటి ఆపరేషన్లు రేకుర్తి వారి సహకారంతో 800 మంది ఇప్పటి వరకు చేయడం జరిగింది. ఈ రోజు కూడా మంచి స్పందన ప్రజల నుంచి రావడం జరిగింది. ఈ రోజు దాదాపుగా 100 మంది పరీక్షలు నిర్వహిస్తున్నారు. వారిలో ఎవరికైతే ఆపరేషన్ అవసరం ఉన్నదో వాళ్ళను డాక్టర్ గారు సెలెక్ట్ చేసి దాదాపుగా ఈ రోజు ఒక 40 మంది ఆపరేషన్ కు పంపించడం జరుగుతుంది. మిగతా వారికి కూడా ఆపరేషన్ ఉన్నట్టయితే వాళ్ళు నెక్స్ట్ బ్యాచ్ లో పోవడం జరుగుతుంది. ఈ విధంగా లయన్స్ క్లబ్ ద్వారా Dharmapuri నుండి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఇది అన్ని కార్యక్రమాల కన్నా ఇది ప్రజలకు చాలా ఉపయోగకరమైనటువంటి కార్యక్రమం, అద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం అనేటువంటిది ప్రజల లోపల కంటి చూపు లేని వాళ్లకు ఒక చూపు రావడం అనేటువంటిది వాళ్ళకు మళ్ళీ ఒక జీవితాన్ని ఇచ్చేటువంటి ఒక కార్యక్రమంగా మేము భావిస్తున్నాము. కాబట్టి ముందు ముందు కూడా అనేకమైనటువంటి ఈ కార్యక్రమాలు చేయడానికి మా Dharmapuri లయన్స్ క్లబ్ సన్నద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం.